ప్రాణవాయువు అని చెప్పుకుంటాం కదా, ఆ వాయువును ఐదు రకాలుగా డివైడ్ చేస్తారు. ఒకటి వచ్చేసి ఇక్కడ ప్రాణవాయువు, అందరికీ తెలుసు ప్రాణవాయువు ఏంటి. కరోనా వచ్చాక ప్రతి ఒక్కరికి దాని విలువ అర్థమైపోయింది. ఆక్సిజన్ ప్రాణవాయువు అని అంటే రెస్పిరేషన్కు సంబంధించింది. ఇది ఎక్కడ ఉంటుంది? తలకు దగ్గర, ట్రేకియాకు దగ్గర ఉంటుంది. అలాగే మనం పీల్చుకునేదానికి. దీని తర్వాత ఉదాన వాయువు అని ఉంది. ఉదాన వాయువు అని అంటే అంబులికస్ కంటే పైన ఉంటే దాన్ని ఉదాన వాయువు అని అంటాం. అంటే త్రోట్ దగ్గర, తర్వాత చెస్ట్ దగ్గరికి వస్తుంది ఉదాన వాయువు, మెయిన్గా త్రోట్ దగ్గర. నెక్స్ట్ మనం చూసుకుంటే వ్యాణ అని అంటాం. వ్యాణ అని అంటే ఏంటంటే సెంటర్ స్టార్ట్ అయ్యేది అంబులికస్ దగ్గర స్టార్ట్ అవుతుంది, కానీ సర్క్యులేటెడ్ మూమెంట్లో ఒక సెంట్రిఫ్యూగల్ మూమెంట్తో బాడీ అంతా వ్యాపిస్తుంది. ఇది బ్లడ్గా తీసుకోవచ్చు. ఎందుకనంటే బ్లడ్ మొత్తం న్యూట్రియంట్స్ని, ఆక్సిజన్ని, తర్వాత విటమిన్స్ని, అక్కడ ఉన్నటువంటి ఎక్స్క్రీషన్ని ఒక ట్రాన్స్పోర్టింగ్ మాదిరిగా తీసుకొని వెళ్తుంది అని అంటే అన్ని భాగాలకు విభజించబడుతుంది. అన్ని భాగాలకు ప్రయా సమానంగా ప్రయాణం చేయగలిగేది బ్లడ్. దీన్నే మనం ఇక్కడ చూస్తే వ్యాణ అంటాం. సమాన అని చెప్పగలుగుతాం. సమాన అని ఎందుకు చెప్పారనంటే సెంట్రల్ నావెల్ అంబులికస్. అందరూ అనుకుంటారు బొడ్డు అనేది ఓన్లీ మనకు తల్లి నుంచి విడపడినప్పుడు కట్ చేసి పెట్టిన ఒక అవయవం మాత్రమే అనుకుంటారు. కాదు, బొడ్డు వెనక ఎంటైర్ హెల్త్ సీక్రెట్స్ దాగి ఉన్నాయి. బొడ్డును సమాన వాయువు అని అంటాం. బొడ్డుకు పైన పోతే ఉదాన వాయువు, కిందికి వస్తే అపాన వాయువు, సర్క్యులేటెడ్ మూమెంట్లో పోతే వ్యాన, అలాగే చెస్ట్కు పైన పోతే ఉదాన, తర్వాత రెస్పిరేషన్కి వచ్చేసి ప్రాణవాయువు. సో మనం ఏమనుకున్నాం? ప్రాణ, ఉదాన, వ్యాన, సమాన, అలాగే అపాన. ఈ మూమెంట్స్ని బట్టి ఇన్ని రకాల ఎనర్జీస్ ఉన్నాయి, ఇన్ని రకాల వాయువు యొక్క డైరెక్షన్స్ ఉన్నాయి. చెప్పాను కదా ఎందుకు శాస్త్రం గొప్పది అని అంటే, ఆక్సిజన్ కనిపెట్టింది ఎప్పుడని గూగుల్లో కొట్టండి, మీకు డేట్తో సహా వస్తుంది. మరి అంతకుముందే వీళ్ళకి తెలుసు మూమెంట్ ఎక్కడ వెళ్తుంది, ఎలా వెళ్తుంది. నాభిని కేంద్రంగా తీసుకుంటే పైన వచ్చేది మీరు బాగా గమనిస్తే రెస్పిరేషన్ పైకి వెళ్తుంది, హార్ట్తో బ్లడ్ పంపు హార్ట్కి పైకి వెళ్తుంది, థింక్ బ్రెయిన్ పైకి వస్తుంది అని అంటే ఇక్కడ నుంచి అన్ని ఊర్ధ్వ అనేది ప్రయాణం ఉంటుంది, అంటే పైకి అగెనెస్ట్ గ్రావిటీ ఉంటుంది. కాబట్టి అగెనెస్ట్ గ్రావిటీ ఉండాలి అని అంటే ఇది ఎనర్జీని ఫ్లో అయ్యేలా చేయాలి, ఇది ఎనర్జీని హోల్డ్ చేసి పెట్టుకోవాలి అని అంటే గ్రావిటీకి పోకుండా ఎనర్జీని పట్టుకొని ఉంచాలి. They should hold that energy. ఆ క్యారెక్టర్ గోల్డ్ మెటల్కి ఉంది. ఇప్పుడు మనము పట్టికలో చూస్తాం కదా, రసాయన పట్టికలో అల్కెమిస్ట్రీలో గోల్డ్ అనేది R M twenty six atomic number గోల్డ్కు ఉంది కాబట్టి మెడలో, చెవులకి, తర్వాత ముక్కుకు, అలాగే మెడలో, ఛాతీ నిండా, నడుము వరకు, వడ్డానం వరకు గోల్డ్ పెడతారు. గోల్డ్ ఏం చేస్తుందనంటే doesn't let the energy flow, పట్టు ఉంచుతుంది ఎనర్జీని. అది అవసరం, ఎందుకంటే వైటల్ ఆర్గాన్స్ ఉన్నాయి, హార్ట్, లంగ్స్ కాబట్టి. కాబట్టి గోల్డ్ని అక్కడ వాడడం జరిగింది. ఎంత విజ్డమ్ చూడండి. ఒక మె ఒక మెటల్ మనకేంటనంటే ఇక్కడ మెయిన్గా నాలెడ్జ్ లెవెల్ చెప్తే మీకు శాస్త్రము హండ్రెడ్ పర్సెంట్ గొప్పదని మీరు ఒప్పుకుంటారు. ఫస్ట్ మెటల్ ఏంటో తెలియాలి.
నెక్స్ట్ దాని క్యారెక్టర్ తెలియాలి. తర్వాత లైఫ్ ఎనర్జీ లైఫ్ ఎలా మూమెంట్ ఉంది అంటే ప్రాణవాయువు ఎలా వెళ్తుందనే తెలియాలి. ఆ ఫ్లో తెలియాలి. ఆ ఫ్లోను ఎన్హాన్స్ చేసే మెటల్ తెలియాలి. ఎంత నాలెడ్జ్ ఉండాలండి. ఇది నేను సమాన వాయువు పైకి చెప్పాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అపాన వాయువు అని అంటే కిందికి డౌన్వర్డ్ ఫ్లో అయ్యే ఏమేమి ఉంటాయి. డౌన్వర్డ్ ఫ్లో అయ్యే ఏమేమి ఎనర్జీస్ ఉంటాయంటే డైజెషన్, తిన్నది పేగులు కిందికి వెళ్ళడం, మోషన్ ద్వారా బయటికి వెళ్ళడం. అలాగే యూరిన్, నీళ్లు తాగంగానే కిందికి వెళ్ళడం, బయటికి వెళ్ళడం. అలాగే మెన్స్ట్రువల్ ఫ్లో అని అంటే స్త్రీల ఋతుచక్రం స్రావం, అది కిందికి ఫ్లో అవ్వడం. అలాగే సెమెన్ అని అంటే వీర్యం కూడా బయటికి వెళ్ళడం. ఇవన్నీ కూడా డౌన్వర్డ్ ఫ్లో ఉంటాయి. వీటికి ఏందనంటే ఇక్కడ ఆ ఎనర్జీని వెళ్ళేలా చేయాలి. Let go, దాన్ని ఆపకూడదు. ఆపితే కడుపు ఉబ్బరం వచ్చి ప్రమాదంలో పడతారు. ఒక మెటలేమో ఎనర్జీని పట్టు ఉంచుతుంది, ఇంకొక మెటలేమో ఎనర్జీని అని అంటే ఈ రకమైన ఉదాన వాయువును బయటికి పంపించేస్తుంది. How wonderful! ఇన్ని రకాల నాలెడ్జ్ మీకు తెలిసి ఉండడం ఎంత గొప్ప విషయం. అది వెండి, సిల్వర్ అంటే సమాన వాయువుకి కింద సిల్వర్. కాబట్టి నడుము కంటే కిందికి వచ్చేసరికి సిల్వర్ వచ్చేస్తుంది. మీకు గుర్తుందా, చిన్నప్పుడు నాకు కట్టారు, నేను మా కొడుకుకు కట్టాను, వెండి మొలతాడు కడతారు. అది ఎవరికైనా కానీ లేడీస్కి జెంట్స్కి. మోకాల నుంచి కిందికి వచ్చేసరికి పట్టీలు వెండి వేస్తారు, కడియాలు వెండి వేస్తారు, మో కాళ్ళ వరకు ఇంత పెద్ద కడియాలు వేస్తారు, కాళ్ళకు మెట్టెలు వెండి వేస్తారు. How the western people think that we are fools. అందరికంటే పెద్ద ఫూల్ వాడు, సైన్స్ అని చెప్పుకునేవాడు. కాబట్టి ఈ మెటల్ పుట్టింది ఎప్పుడు, మెటల్ యొక్క స్ట్రక్చర్ తెలిసింది ఎప్పుడు, నెట్లో కొట్టి చూడండి. అవన్నీ కూడా వందల సంవత్సరాల లోపనే ఉంటాయి. శాస్త్రము వేల సంవత్సరాల ముందు నుంచి ఉంటుంది, వేల సంవత్సరాల ముందు నుంచి ఇది మన ఆచారంగా ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాం. పైన శిఖ కడతారు మెడలో. నేను కూడా కొంత హెయిర్ పెడుతూ ఉన్నాను, వెనక చూడండి హెయిర్స్ పెడుతున్నాను. ఈ శిఖ అనేది కరెక్ట్గా మిడ్ బ్రెయిన్ వెనకాల ఉంటుంది. దానికి ముడి వేసేవాళ్ళు, నడిచేటప్పుడు ముడి వచ్చి హిట్ అయ్యేది వెనక, కంటిన్యూగా హిట్ చేసేది. ఇప్పుడు కూడా మీరు కొంతమందిని చూసే ఉంటారు, పూజారులు కట్టుకొని వెనక వదిలేస్తారు, అది శిఖ అంటారు. ఇది బాగా తెలియాలని అంటే చాణక్యుడు చాణక్య శపథంలో నేను ఇది ముడే వేయను అని చెప్పి శపథం చేస్తాడు. సో ఇక్కడ సమాన వాయువు అని అంటే బొడ్డు దగ్గర ఉన్నటువంటి ఎనర్జీస్కు పైన ఉన్న వాటిని మనం ఉదాన వాయువు, అలాగే ఇక్కడ ప్రాణవాయువు అని చెప్పుకోవడం, కింద ఉన్నటువంటిది వచ్చేసి అపాన వాయువు అని చెప్పాము. ఏ మెటల్కు ఎనర్జీని బయటికి ఫ్లో చేసేలా ఉంది అని అంటే ఆ వాయువును బయటికి పంపించేలా ఉంది. ఏ ఎనర్జీస్ని దాన్ని హోల్డ్ పెట్టుకోవాలి, కిందికి జారిపోకుండా వెళ్లకుండా అనేది కూడా మనకు. అంటే ఒక ఎనర్జీ పైకి వెళ్ళాలంటే ఏ మెటల్ కావాలి, ఒక ఎనర్జీ బాడీలోంచి బయటికి పోవాలంటే ఏ మెటల్ కావాలి అని తెలిసిన గొప్ప జ్ఞానులు, గొప్ప సైంటిస్టులు అయ్యా మన ఋషులు మునులు. Let us respect them, let us respect them. కాబట్టి వీటి మీద రీసెర్చ్ చేయండి. అమెరికా వాళ్ళేమో యోగ వేదాల మీద హోమాల మీద రీసెర్చ్ చేసి బెనిఫిట్ అవుతున్నాడు. మనము గేలి చేసి సోకాళ్ళు నాస్తికులు వచ్చి నాశనం చేసి పెట్టారు. అంత చెప్పడానికేమో వీళ్ళు పెద్ద మేధావులు మేధావులు, కానీ ఆఖరికి మనకు ఫుడ్ దొరకకుండా చేస్తున్నారు. కాబట్టి బేసిక్గా భారతదేశం అత్యంత నాలెడ్జ్ కలిగిన భాండాగారం, విజ్డమ్ ఇక్కడి నుంచే వచ్చింది.
దానికి అతి గొప్ప ఉదాహరణ ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ ఫ్రెంచ్, డచ్, తర్వాత పోర్చుగల్స్ వాళ్ళు, తర్వాత జర్మన్ వాళ్ళు, తర్వాత ఇక్కడ బ్రిటిషర్స్, మొఘల్స్, ఎవ్వడు కూడా భారతదేశంకి వచ్చేవాళ్ళు. ఎందుకు వస్తారు? బెల్లం చుట్టూ ఈగలు, తేనె దగ్గరికే అందరూ వస్తారు. ఎందుకంటే మనది భాండాగారం ఉంటుంది. సోనేకి చిడియా అని చెప్పేవాళ్ళు. భూమి మీద డైమండ్స్ అతి విలువైన, ఇప్పుడు ఒక్కొక్కటి పట్టుకొని లక్షలు చెప్పే డైమండ్స్ రాసులుగా పెట్టి తక్కెడలో అంటే త్రాసుల్లో కొలిచిన దేశం మనది. ఇది నేను చెప్పట్లేదు, చరిత్ర చెప్తుంది, చదువుకోండి. మరి అంత గొప్ప దేశం అని అంటే దాని వెనక మనకు ఎంత నాలెడ్జ్ ఉండాలి, ఎంత గొప్ప స్టడీ ఉండాలి. కాబట్టి let us respect all our ancient systems and all Puranas, దాన్ని కొట్టి పారేయొద్దండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ ఈ నా వాయు అనేది ఎన్ని రకాలు, ఎలా ఫ్లో అవుతుంది, దానికి ఏ మెటల్ వాడాలి, సచ్ ఏ గ్రేటెస్ట్ విజ్డమ్, ఎంత తెలివైనది అనేది మీకు గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి కూడా ఈ సందర్భంగా మీకు ఇంకొకటి చెప్తాను. జింక్ అనే మెటల్ మీరు పట్టిలో చూస్తే జింక్ అనేది ఎప్పుడు కూడా అది ఎవాపరేట్ అయ్యే మెటల్ అన్నట్టు. అని అంటే జింక్ను మనము గాల్లోకి తీస్తానే అది ఎవాపరేట్ అంటే గాల్లో కలిసిపోతుంది. అటువంటి దాన్ని హోల్డ్ చేయగలిగిన టెక్నాలజీ ప్రపంచంలో లేదంట, ఓన్లీ ఇండియాలోనే ఉంది అన్నట్టు. కాబట్టి ఒకానొక స్టేజ్లో అంటే ఒక టెంపరేచర్ చేంజ్ అవ్వగానే సడన్గా సాలిడ్ నుంచి అది లిక్విడ్ కాకుండా డైరెక్ట్ ఎయిర్కి వెళ్ళిపోతుంది. దీన్ని ఎఫర్వెసెంట్ అంటారు. అలా వెళ్ళిపోతే పట్టి ఉంచడం ఏ కంట్రీకి తెలియదు. మనమే జింక్ను ప్రపంచానికి అమ్మేవాళ్ళం. See the wisdom, see the knowledge. అయితే దీన్ని ఒకసారి పని చేయడానికని వచ్చి చైనా వాడు వచ్చి దొంగలించుకుపోవడం జరిగింది ఈ నాలెడ్జ్ను. తర్వాత ప్రపంచానికి అంతా వెళ్ళిపోయింది. So let us respect our Sanatana, let us respect our rishis and that I call them as a ancient scientist. నేనైతే డెఫినెట్ సైంటిస్ట్ అని చెప్పగలుగుతాను. ఇంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు సైంటిస్టులే కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎనర్జీ లెవెల్స్ గురించి కానీ, ఆరా స్కాన్ చేసుకోవడానికి కానీ, వాస్తు విజిట్ కోసం కానీ, ప్రపంచంలో మీరు ఎక్కడున్నా కూడా ఇంట్లో కూర్చొని కేవలం Location, ప్లాను, అలాగే నాకు మెజర్మెంట్ పంపించినట్లయితే మీకు దాని సిక్స్టీన్ జోన్స్ వేసి ఎనర్జీ లెవెల్స్ వేసి మీకు పంపడం అనేది జరుగుతుంది. ఈ సర్వీసెస్ కావాలన్న వాళ్ళు కింద కనపడిన నంబర్లు కాల్ చేయండి. శివ ఓం శ్రీమన్నారాయణ.